Godhumalu, Soyaabeens, జొన్నలు, Gantlu, korralu, Mokkajonnalu, Sanaga Pappu, Raagulu కేజీ అండి. ఐదు కేజీలకి ఇవన్నీ అర కేజీ అర కేజీ వేసాం కదా, ఇప్పుడు Raagulu కేజీ వేసుకోవాలి. Vulavalu సాంబార్ కూడా పెట్టుకుంటారు కదండి, పప్పుచారు పెట్టుకుంటారు, సాంబార్ పెట్టుకుంటారు అవి. ఈ ఉలవల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఈ Vulavalu కూడా వేసి మొత్తం అన్నీ కూడా మిల్లు పట్టించుకోవాలండి. అరుగుదల కోసం Somp వేసుకుని ఇవి మిల్లు పట్టించాలండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఇలా వేసేటప్పుడు అన్నీ కలిసిపోతాయిలేండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా మిల్లు పట్టించుకుంటే మెత్తగా దోశలకైనా, చపాతీకైనా, పుల్కాకైనా, పూరీకైనా, మళ్ళీ లేదంటే మనం పిండి కలుపుకొని చిన్న చిన్న పిల్లలకి అట్లు వేసి పెడతాం కదా, అట్లు వేసి పెట్టడానికైనా, బెల్లం వేసి చిన్న పొంగనాల్లా వేసుకోవడానికైనా అన్నింటికీ కూడా ఈ పిండి అనేది చాలా బాగా పనికొస్తుందండి. ఇది బీపీని, షుగర్ని, థైరాయిడ్ని కూడా తగ్గిస్తుంది మన కోసం. ఈ.